నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా ఎలక్ట్రికల్ కాపర్ చోరీ కేసులో బుధవారం ముగ్గురిని అరెస్టు చేసినట్లు రైల్వే ఎస్ఐ సాయిరెడ్డి తెలిపారు. పోలీసుల కథనం ప్రకారం మెదక్ జిల్లాలోని లక్ష్మాపూర్, సమగ్నాపూర్ రైల్వే స్టేషన్ మధ్యలో కొత్తగా రైల్వే ఎలక్ట్రిక్ పనులు జరుగుతున్నాయి. అయితే నవంబర్ పంతొమ్మిదిన రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మూడు వందల ఇరవై మీటర్ల ఎలక్ట్రిక్ కాపర్ వైర్ను కట్ చేసి తీసుకువెళ్లారు. దీనిపై ఇందూస్ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన సూపర్వైజర్ ప్రవీణ్ నవంబర్ ఇరవై రెండున నిజామాబాద్ రైల్వే స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. విచారణలో నిమిత్తం మెదక్ జిల్లాకు వెళ్లి అనుమానితులను పట్టుకుని విచారించగా నేరాన్ని ఒప్పుకున్నారు. మెదక్ జిల్లాలోని హవేలీ మాన్పూర్కు చెందిన ముదావత్ అమీన్, ముదావత్ సుభాన్, మెదక్కు చెందిన టేకు సత్యంను అరెస్టు చేశారు. వీరి వద్ద నుంచి చోరీ చేసిన కాపర్ వైర్ను రికవరీ చేశారు. చోరీకి గురైన కాపర్ వైర్ విలువ రూపాయలు ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది లక్షలు ఉంటుంది. అరెస్టు చేసిన ముగ్గురిని కోర్టులో హాజరుపరిచారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, ఎస్ఐ తావు నాయక్, కానిస్టేబుల్ గురుదాస్, సలావుద్దీన్ పాల్గొన్నారు.
నిజామాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము. ఇండూస్ కంపెనీ అని చెప్పేసి Indus project private limited company వాళ్ళు మన రైల్వే డిపార్ట్మెంట్లో లైన్ ఎలక్ట్రికల్ లైన్ వేయడానికి అని చెప్పేసి వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ కాంట్రాక్ట్ ప్రకారం వాళ్ళు ఈ Lakshmapur railway station, Samnapur railway station మధ్యలో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఆ వర్క్ చేసే విధానంలో భాగంలో కాంట్రాక్ట్ వైరు ప్లస్ ఇంకో కాపర్ వైర్ అని చెప్పేసి వాళ్ళు ఇన్స్టాల్ చేసారు. చేసిన దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని ఆ ఏరియాలో ఉన్న మెదక్ జిల్లాకు దగ్గర ఉన్నటువంటి గన్పూర్ విలేజ్ వాళ్ళు ఇద్దరు దాన్ని బేస్ చేసుకొని ఇది ఎట్లాగో దొంగిలించాలనే ఉద్దేశంతో అమీను ప్లస్ ఇంకో సుభాష్ అని చెప్పేసి ఇంకోతను అతన్ని సపోర్ట్ తీసుకొని ముగ్గురు కలిసేసి ఈ దొ- కట్ చేశారు. కట్ చేసేసేసి తీసుకెళ్ళేసి ఒక స్కాపర్ అని చెప్పేసి వాళ్ళు ఆ, నా మెదక్లో ఉంటాడు, అతని దగ్గర అమ్మిరు. అతను అమ్మిన తర్వాత మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోజు ఉదయం వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి ఇంటరాగేషన్ చేయడం వల్ల మరి తను చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడైతే అమ్మిరో అక్కడ నుంచి కూడా రికవరీ చేసినాము. ఆ రికవరీ చేసిన కాంట్రాక్ట్ వైరు ప్లస్ కాపర్ wire ఇదే. ఈ రోజు వీళ్ళని రిమాండ్ చేస్తున్నాము.